చాలామందికి ఇప్పటికే తెలుసు uti అంటే ఏంటో. విడమరిస్తే ఇది urinary tract infection అవుతుంది. మగవారితో పోలిస్తే ఆడవారిలో ఈ సంక్రమణ ఎక్కువ. ఎందుకంటే శారీరకంగా మూత్ర విసర్జన ద్వారం ఉన్న చోటే దానికి కారణం. స్త్రీలలో ఈ సంక్రమణ ఏర్పడేందుకు ఎక్కువ అవకాశం ఉండే పరిస్థితులు బహిష్టు సమయాలు, ముట్టుడిగిన తరువాత, గర్భధారణ కాలం కాక లైంగిక చర్యల సమయం కూడా ఉన్నాయి. పలు రకాల బ్యాక్టీరియా ఈ సంక్రమణ కలిగేందుకు కారణం కావచ్చు. అఫ్కోర్స్ వాటిలో ఎంతో సాధారణమైంది ఈకోలై. తనకు సంక్రమణ ఏర్పడిందని ఏ మహిళకైనా ఎలా తెలుస్తుంది? ఆమె తరచుగా మూత్ర విసర్జన చేయడం అంటే మామూలు కన్నా ఎక్కువసార్లు వెళ్లడం, తన పొత్తికడుపులో బాగా నొప్పిగా అనిపించినప్పుడు, మూత్రం గాఢమైన రంగులో ఉన్నప్పుడు తెలుస్తుంది. అంతేకాదు, సంక్రమణ తీవ్రంగా ఉన్నప్పుడు జ్వరం కూడా రావచ్చు. సరైన సమయంలో వైద్యురాల్ని కలవడం, వ్యాధి నిర్ధారణ వంటివి ఎంతో ముఖ్యం. కాబట్టి ఆమె మూత్ర పరీక్ష, మైక్రోస్కోపీలు చేయించుకోవాలి. అవసరమైతే యూరిన్ కల్చర్, సెన్సిటివిటీ పరీక్ష కూడా చేయించుకోవాల్సుంటుంది. వ్యాధి నిర్ధారణ ఫలితాల ఆధారంగా కొంతకాలం పాటు యాంటీబయాటిక్స్ వాడాల్సుంటుంది. అలాగే లక్షణాలను బట్టి చికిత్సలు కూడా అవసరం. ఈ సంక్రమణ ఉన్న స్త్రీలు ఎక్కువగా నీరు తాగడం అనేది ఎంతో అవసరం. శుభ్రతకు ఎంతో ప్రాధాన్యతివ్వాలి. క్రమరీతిలో మూత్ర విసర్జన చేయాలి. మొత్తంగా శరీర ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకుంటే దీన్ని నివారించొచ్చు.